పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number 9703369112 1, 7893434909. నిమ్మలపాలెం గ్రామంలో ఎస్.డబ్ల్యు.పి.సి ట్రైనింగ్ సెంటర్ ప్రారంభం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో నిమ్మలపాలెం గ్రామం వద్ద ఉన్న ఎస్.డబ్ల్యు.పి.సి చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో DPRC district coordinator BSKN Patnaik, MPDO Sanjeevi Ramanaiah ఆధ్వర్యంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ చేతుల మీదుగా ఎస్.డబ్ల్యు.పి.సి లోకల్ సెంటర్ను ప్రారంభించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ, చెత్త నుండి సంపద తయారీ కేంద్రం పారిశుద్ధ్య నిర్వహణ, వ్యర్థాల నిర్వహణ మరియు పర్యావరణ రక్షణకు దోహదపడే ఒక ముఖ్యమైన కార్యక్రమమని, ఈ కేంద్రం తడి, పొడి వ్యర్థాలను వేరు చేసి తద్వారా సేంద్రియ ఎరువులు, పునర్వినియోగము చేయదగిన వస్తువులను తయారు చేస్తుందని, చెత్తను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా పారిశుద్ధ్య సమస్యలను తగ్గిస్తుందని, వ్యర్థాలను పారవేసే బదులు పునర్వినియోగం చేయడం ద్వారా పర్యావరణ కాలుష్యాన్ని తగ్గిస్తుందని, తడి వ్యర్థాలను ఉపయోగించి సేంద్రియ ఎరువులను తయారు చేయడం ద్వారా రైతులకు సహాయపడుతుందని షెడ్ మిత్రాలకు, క్లాప్ మిత్రాలకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిమ్మలపాలెం సర్పంచ్ కొట్యాడ నిర్మలా సాయి, ఈఓపీఆర్డి శ్రీదేవి, కొట్యాడ శ్రీను, ఎస్కోట, జామి, కొత్తవలస మండలాల పంచాయతీ సెక్రటరీలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టిపి న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.